ఈ రోజు కూడా చెప్తాను, రోజు కాక నీళ్లు కాకుండా వారానికి ఒకసారి మంచినీళ్ళు వచ్చే నియోజకవర్గం, 10-15 రోజులకు ఒక్కసారి కొన్ని కొన్ని గ్రామాల్లో మంచినీళ్ళు వచ్చే నియోజకవర్గం ఏదన్నా ఉందంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఆదోని తప్ప ఇంకే ఎక్కడా ఇటువంటి నియోజకవర్గం లేదని మాత్రం మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడూ అడగల, నేను ఈ విషయాన్ని అసెంబ్లీలో చెప్తా ఉంటే నిజమా అంటారు. సీనియర్ ఎమ్మెల్యేలు వచ్చి నిజంగా మీకు వారానికి మంచినీళ్ళు వస్తాయా, 10 రోజులకు మంచినీళ్ళు వస్తాయంటే, అమ్మ ఒట్టు నేను సల్లకొండకొండ అనే గ్రామానికి వెళ్తే నెల రోజులు మంచినీళ్ళు రావండి అని కన్నీళ్లు పెట్టుకున్నాను నేను. అంత బాధేస్తుంది నాకు. ఒక మనిషి నెల రోజుల తర్వాత మంచినీళ్ళు వస్తే, వారం 10 రోజుల తర్వాత ఎప్పుడెప్పుడు నీళ్లు వస్తుందని లేస్తే, నిద్రపోతామంటే అర్ధరాత్రి లేపి 2 గంటలకు నీళ్లు పట్టుకోమంటే పొద్దున్నే స్కూల్కి పోవాల్సి వస్తే ఆ మనిషి ఎలా బతుకుతాడు? ఏం మేము మనుషులం కాదా? ఆదోనిలో ఉన్న వాళ్ళకి జీవచచ్చాలు లేవా? మేం బతకడానికి వీలు లేదా? మాకేం హక్కులు లేవా అని అడిగితే సమాధానం చెప్పేవాడు లేడు.